నన్ను పిలిచండి, మా టీం కానీ ఫోన్ చేస్తా.
మాకు తొమ్మిది మంది ఆడాల్సింది, తొమ్మిది మంది మేము పదకొండు మందికి కరెక్ట్ ఉంది మాది.
సెకండ్ ప్లేస్ కొట్టింది
ఒక పిల్లోడు ఉన్నాడు, ఆ పిల్లోని తొలగించేసి ఆడిపియాలి. మామూలు కావాల్సింది తొమ్మిది మంది, తొమ్మిది మంది మాకు కావాల్సింది.
ఆడిపి తొమ్మిది మంది ప్లేయర్స్. ఆ మెయిన్ ప్లేయర్స్లలో ఏమన్నా ఆడిన వాళ్ళు ఉన్నామా ఫ్రాడ్గా బయటికి పోతాం.
ఆయన ఫ్రాడ్గా అన్నాడు అంటే పక్క బయటికి పోతాం మేము. మాకు న్యాయం జరగాలి. మేము ప్లేయర్స్ని మేమే పిలిచినాం, ప్రెస్ని మేమే పిలిచినాము.
అది కష్టపడి ఇంత దూరం వచ్చాము
మాకు న్యాయం జరగాలని మేము ప్రెస్తో ఆలోచిస్తున్నాం.
అన్నా. పిలిచండి, ఉండు వచ్చింది
టూలో అందరి పేర్లు ఉన్నాయి. ఒకడు త్రీ వాడు ఒక యాడ్ చేసుకుని వచ్చాడు టూ లెగ్.
ఉండు ఉండు అన్నండి.
అంటే అది వేరే సచివాలయం, సచివాలయం త్రీ వాడు బనగానపల్లి.
ఏ కాన్స్టిట్యున్సీ ఏ కాన్స్టిట్యున్సీ
అయితే ఆ పిల్లోడిని తీసేసి టీం ఆడిచ్చేసి వాడొక్కడే సపరేట్ వ్యక్తి, అంత మిగతా టీం అంతా కరెక్ట్గా ఉంది.
ఉండు, ఆడిపించారా లేదా సార్?
మాకు కూడా అదే న్యాయం జరగాలి.
ఉండమ్మా, ఉండండి.
సార్.
మా సెల్లులలో చూపిస్తాం, దాంట్లో కానీ ఆ పిల్లోడు ఆడినట్టు చూపించండి.
లేకుంటే ఎంక్వైరీ కూడా చేసుకోండి మీరు.
మెయిన్ పేరు బయటికి దొబ్బేస్తాం, మీ ముందరే బయటికి ఇప్పుడే వెళ్ళిపోతాం అంతా.
మేము మా టీంనే మొత్తం పోతాం.
ఆడ మా టీంలో ఉన్నాడా లేదా?
ఏది నిన్న మీ వాలీబాల్ టీంలో ఉన్నాడు కదా సార్, మళ్ళీ ఎట్లా ఆడిపించారు బయటికి తీసి?
లిస్ట్లో ఉన్నాడా లేదా? మళ్ళీ నువ్వు అదే నువ్వు డబల్ డబల్ మాట్లాడతావు.
అవసరం మా టీమే కదా అది, కానీ అక్కడ ఒక న్యాయం
ఇది
అది కూడా మా టీమే కదా సార్.
ఇక్కడ ఒకటనా? ఆడదాం ఆంధ్రనే కదా అది, కానీ ప్లేయరు అది కానీ టీము.
అవును, ఇప్పుడు టీం
నిన్ననే కదా నిన్ననే కదా సార్ జరిగినది
వాలీబాల్ ఆడదాం ఆంధ్రనా లేకుంటే కేపీఎల్ పెట్టింట్రా?
సార్. దానికి కూడా చెప్పినా నేను రీజన్స్ ఇందాక.
ఆడదాం ఆంధ్రనే ఆడినాడు.
వాళ్ళమ్మ ఒకటో తారీఖు పింఛన్ కోసం పోయింది, ఆడ తమ్ము పెట్టింది, మారితే మారండి, ఆ పిల్లోని తీసేయండి.
మేము అట్ట అడుగుతున్నాం. మేము
అదే ఇప్పుడు డిసిషన్ అయిపోయింది కదా,
డిసిజన్
ఏం కాలే, మాకు
చెప్పేసినారు.
ఏం కాలేదు, మాకు న్యాయం
మాకు ఇంకా జరగలేదు సార్,
సరే
జరగలేదు.
మేము ఆడాల ఇప్పుడు
సరే సరే సరే,
మేము ఆడాలి, మాకు మ్యాచ్ పెట్టండి.
సెమీస్ మాకు జరగాల.
ఇప్పుడు లైట్ ఫెయిల్ అయిపోయింది, లైట్ ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడు ఏం లేదు.
మళ్ళీ మీరు డిసిషన్ చెప్ప అది
అవు డిసిజన్ డిసిజన్ ఏం డిసిజన్ చెప్పండి.
డిసిషన్ చెప్పేసిన సార్ నేను. ఆ టీంలో వాళ్ళు ఆత్మకూరు శ్రీశైలం టీంలో వేరే సచివాలయంలో ఆడుతున్నారు కాబట్టి ఆ టీంలో డిస్టాచ్ చేసిన.
ఆడినా మాకు మ్యాచ్ అన్నా
ఎట్లా చేస్తారు సార్? ఒక మ్యాచ్ అన్న
చేసి వాళ్ళని విన్నింగ్ గా ప్రకటిస్తున్నారా ఇప్పుడు?
అది
ఆ?
ఎట్లా ప్రకటి
ఇది ఎక్కడ న్యాయం సార్ ఇది?
విన్నింగ్ ఎట్లా ప్ర- ప్రకటిస్తారు సార్? ఇప్పుడు ఆడక ముందే విన్నింగ్ ఎట్లా ప్రకటిస్తారు?
ఇది న్యాయమా ఇది?
ఆడక ముందుకి ఎట్లా సార్?
సార్ వాళ్ళ టీంలో వేరే వాళ్ళు
వాళ్ళు
అవును,
ఆడినారు,
ఒప్పుకోకుండా మీరు ఎట్లా
మీరు
వాళ్ళ టీంలో
ప్రకటిస్తారు సార్?
మీలాగానే ఇస్తారు సార్.
వాళ్ళు ఆడటం అని లేదు కదా, వాళ్ళు
వేరే వాళ్ళు ఆడినారు,
ఒక్క మ్యాచ్ అన్న ఆడినాడా
ఆడడం ఆడమని ఆడడం లేదు కదా.
వాళ్ళ టీంలో వేరే వాళ్ళు ఆడినారు. వేరే సచివాలయం వేరే సచివాలయం వాళ్ళ టీంలో రిజిస్ట్రేషన్లో ఉంది.
ఆడకుండా ఎట్లా ప్రకటిస్తున్నారు సార్?
వేరే టీం వేరే సచివాలయం వాళ్ళు
మీరు నిన్న ఎట్లా ఆడిచ్చారు?
నిన్న ఎట్లా ఆడిచ్చినావు?
నేను ఎట్లా ఆడించినారు సార్?
నిన్న ఎట్లా ఆడిచ్చినారు? మీరు తిప్పి
నిన్న మీ
అదే మీరు
తిప్పి వేయద్దండి క్వశ్చన్లు.
ఎదురుగానే చెప్పాడు కదా ఆయన.
సార్ ఇదే
నేను నిన్న
నిన్న ఎట్లా ఆడి
స్టేడియం కోచ్ కూడా ఉన్నారు కదా సార్, వాళ్ళని కూడా అడగండి.
నేను చెప్పినా మీకు, నిన్న సమాధానం చెప్పినానా? వాళ్ళు ఎట్లా ఆడిచ్చినా సమాధానం చెప్పినా కదా మీకు.
ఆయన నీకు వచ్చి సమ- మీరు ఆయన్ని పిలిచి ఎందుకు అడిగారు?
ఏది ఎవరు ఆయన ఎవరు
ఆయన్ని పిలిచి ఎందుకు అడిగారు?
వాలీబాల్ కోచ్ ఆయన
ఆ? వాలీబాల్ కోచ్ ఏమని?
అదే చెప్పినా కదా. అవును, వాలీబాల్ కోచ్ పిలిచి అడిగినా
మరి
వాళ్ళని పక్కన పెట్టి
కదా, వాళ్ళు
ఇప్పుడు
ఆడిపించినారు.
అవతల పక్కన
ఒప్పుకున్నారని ఆడిపించిన నేను,
ఇదేమైంది?
చేసినప్పుడు ఈ రోజు ఎందుకు మీరు పక్కన పెట్టడం లేదు సార్ ఇలా టీం అబ్బాయిని?
వాళ్ళు ఒప్పుకున్నారని ఆడిపించిన, అయిపోయింది.
వాళ్ళు
ఇంకేమైనా కావాలంటే చెప్పండి, ఇంకేమైనా
అటువంటప్పుడు
అంటే సార్ వాళ్ళ
అడగండి.
ఆర్గనైజేషన్ ఎందుకు పెట్టాలా?
వాళ్ళ ఒత్తిడితో మీరు ఇంకా వాళ్ళకి ఇచ్చేసారా మ్యాచ్? వాళ్ళకి ఇచ్చేసారా?
అదే కదా
క్వశ్చన్ అడగండి సార్. ఇప్పుడు మాకేం చెప్తున్నాం, ఒక ప్లేయర్ని తీసేసి ఆడండి. మాకు ఆడాల్సింది తొమ్మిది మంది, మేము పదకొండు మంది ఉన్నాము, పదకొండు మంది ఉన్నాము, మేము
ఆడు పదకొండు పన్నెండు మంది వచ్చాం మేము.
లేదంటే సార్ ఓ మాట చెప్పండి, రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి మీరు తప్పకుండా అబ్బా వాళ్ళని విన్నింగ్
ప్లేయర్లేం సార్. సార్ ఇంకొకటి మేము గ్రా
అది మీరు చెప్పినారని చెప్పాలనా?
ప్రకటిస్తామని చెప్పి చెప్పండి. మీరు చెప్పండి, ఇందాక
ఆ, చెప్పు.
అదే మీరు
అన్నారు మీరు, ఇందాక మీరు
ఆ,
చెప్పినారని చెప్పాలనా?
అన్నారు సార్, ఆ మాట చెప్పండి, మేము కానీ ఒప్పుకుంటాం
ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి.
నేనేం చెప్పినా
సార్. మేము కానీ వాళ్ళని పక్కకి వెళ్ళిపోబా వాళ్ళనికే
ఆ.
నేనేం చెప్పినా నేనేం చెప్పినా తెలుసా?
చేస్తారంట రాజకీయ ఒత్తిళ్ళ మేరకు అని చెప్పి అని చెప్పి చెప్తాం లేండి సార్.
ఏం చెప్పినా చూసుకోండి ఒకసారి రికార్డులో. ఒకసారి మీరు చెప్ప నేనేం చెప్పినా చూసుకోండి
ఓకే, ఇవన్నీ ఎందుకు ఇంకా
తర్వాత చూసుకుంటాంలే కానీ తర్వాత చూస్తాం, మీరు చెప్పండి.
ఒకసారి చూసుకోండి. రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నా కూడా న్యాయం ఎటువైపు అవుతుంటుందో ఆ న్యాయం వైపే మేము పోతాం.
ఉమ్.
అంటే
రాజకీయ
మరి ఇది అన్- న్యాయమా
ఇప్పుడు అది న్యాయమా సార్?
ఒత్తిళ్ళు ఉన్నా కూడా అంటే ఉన్నాయనే కదా అది.
అన్యాయమా? ఇది అన్- న్యాయమా అన్యాయమా?
నేనేం చెప్తున్నా, ఉన్నాయని ఉన్నా కూడా ఉన్నా కూడా న్యాయం వైపే పోతాము.
రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నా కూడా అంటే ఉన్నాయనే కదా అర్థం దాన్ని.
ఆ, రైట్, మంచిది.
న్యాయం ఏంది సార్? మాకు మాకు న్యాయం చేయండి
మన
ఇప్పుడు ఇది
సార్,
న్యాయం న్యాయం
న్యాయమా?
మాకు
మాకు ఇది న్యాయం
అయితే న్యాయం, ఇది న్యాయం
న్యాయం కావాలి సార్.
చేయండి.
న్యాయం అనిపిస్తుంది మీకు?
అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
ఇది న్యాయం అనిపిస్తుందా?
సార్ ఒక నిమిషం సార్, ఒక ఒక మాట సార్.
చెప్పండి.
ఇప్పుడు మామూలుగా మీరు న్యాయం అంటున్నారు, అవతల వాళ్ళు విన్నింగ్ ఇస్తానంటున్నారు, బాగానే ఉంది. అటువంటప్పుడు టాస్ ఎందుకు వేయించుకోవాలా?
టాస్ కూడా పడలేదు సార్ ఇంకా.
టాస్ టాస్ ఎందుకు వేయించుకోవాలా? ఇద్దరిని మీరు ఆర్గనైజేషన్ పట్టి మీరే ఉండి వాళ్ళని ఎందుకు ఆడిపియాలా? అదే ఆడుకుంటారు కదా. మీరు అవతల వాళ్ళను కనీసము వాళ్ళు ఆడినారా లేదా అనేది కూడా వాళ్ళు డైరెక్ట్ విన్నింగ్.